Vemulawada ఆరెకటిక సంఘం అధ్యక్షులుగా తూప్కారి సత్తయ్య, ప్రధాన కార్యదర్శిగా గోగికారి మధులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వేములవాడ సూర్యవంశ ఆరెకటిక సంఘం నూతన కార్యవర్గాన్ని గురువారం ఎన్నుకున్నారు. సంఘం గౌరవ అధ్యక్షులుగా గోకిగారి శివాజీ, అధ్యక్షులుగా తూపుకారి సత్తయ్య, ఉపాధ్యక్షులుగా గోగికారి రమేష్, సహాయ కార్యదర్శిగా గోగికారి మధు, కోశాధికారిగా తూపుకారి మల్లేష్, ముఖ్య సలహాదారులుగా గోగికారి సత్యం, గోగికారి రాజు, కాంటికార్ రాజు, గోగికారి రాము, కార్యవర్గ సభ్యులుగా తూప్కారి రాములు, తూప్కారి అచ్చయ్య, తూప్కారి అంజయ్య, తూప్కారి వేణు, గోగికారి విక్రాంతులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు సత్తయ్య మాట్లాడుతూ సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని, తన ఎన్నికకు సహకరించినటువంటి సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
అధ్యక్షులుగా తుప్కారి సత్తయ్య.
నువ్వేం తీసుకోలేదా మామ?
ఏమా
తిరుగుడు
అటు అటు మావ ఏరా
ఏ చప్పట్లు మోగుతలేవు.
చప్పట్లేదు అరే.
ఉంటే నీకెందుకు? నేను హైదరాబాద్ తిరిగాను, ఇక్కడ తిరిగాను చెప్పు. మరి కాదా? మీ మామలేనైతే రాజు దాయమ్మ రాజు అంటారు.
గోయికారు.
నువ్వు పెద్ద మనిషి నువ్వే.
అయిపోయినా?
ఇంకో వాళ్ళు నడిపించినావు కదా 6 సంవత్సరాలు.
సంఘం పెద్ద మనుషులు
అరే ఎవరు వేసుకుంటారు?
రెండు మూడు తీసుకొచ్చి.
బావా నువ్వు కూడా ఇట్లా ఇంకోటి ఉంది కదా ఆడ మావకి.
స్పీచ్.
అరే రాజుగానికి అయినటువంటి.
అది
ఏ అది ఉన్నదేసి.
ఈరోజు సూర్యవంశ ఆరెకటికే సంఘం కార్యవర్గం ఎన్నిక కాబడినది. అందులో గౌరవ అధ్యక్షులు గోయికారి శివాజీ గారు, అధ్యక్షునిగా నేను అనగా తూప్కర్ సత్తయ్య, ప్రధాన కార్యదర్శి
మల్లేష్.
గోయికార్ రమేష్, క్యాషియర్గా తూప్కర్ మల్లేషు మరియు కార్యవర్గ సంఘం ఎన్నుకోబడింది. దీనికి నా మీద నమ్మకం పెట్టి అధ్యక్ష పదవిని అప్పచెప్పారు. దానికి పూర్తి న్యాయం చేస్తానని కుల బాంధవుల ముందు మాటిస్తున్నా. కులం విషయంలో ఎలాంటి అవసరం ఉన్నా ముందుండి పాటుపడి సహకారం చేస్తానని ఈ ప్రమాణ పూర్తిగా మాటిస్తున్నా.
రైట్.